Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ అయితే ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే ఇంకా ఈరోజు స్పాంజ్ లాంటి దోశలు ఎలా రెడీ చేసుకోవాలో మీకైతే చూపిస్తాను, ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు గోకరకాయ విత్ ఎగ్ కర్రీ అనమాట. గోకరకాయలో ఎగ్ వేసి కర్రీ అయితే చేసి చూపిస్తాను. టేస్ట్ మాత్రం చాలా సూపర్ సూపర్గా ఉంటుందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా నా వీడియో చివరి వరకు అయితే చూడండి. అదేవిధంగా నా వీడియోస్, నా రెసిపీస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా నేను ఫస్ట్ వచ్చేసి ఈరోజు పల్లీ చట్నీ అయితే చేశాను. ఆల్మోస్ట్ మా పిల్లలు పల్లీ చట్నీనే ఎక్కువగా టిఫిన్స్లోకి ఇష్టపడతారనమాట, ఇడ్లీ, దోశ వాటిలోకి. ఎన్నిసార్లు చేసినా సరేనండి, వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా పల్లీ చట్నీ మాత్రం కావాలి. నాకేమో పల్లీ చట్నీ ఇష్టం ఉండదు. ఇంకా నేను వేరే కర్రీస్ ఏమన్నా ఉంటే అవి వేసుకొని తింటానన్నమాట టిఫిన్స్లోకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాని ముందు రోజు ఈవినింగ్ టైంలో 4 o'clock అట్లా నేను దోశ పిండి, బియ్యం అవన్నీ అయితే నానబెట్టుకున్నానండి. సో మనకి దోశ అనేది స్పాంజ్ లాగా దూదిలాగా మెత్తగా రావాలి అంటే నేను చెప్పేలాగా అయితే ట్రై చేయండి. సో ఫస్ట్ వచ్చేసి ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో అయితే ఫుల్గా మినపప్పు అయితే తీసుకోండి. తర్వాత ఇంకా అందులోకి వచ్చేసి ఒక పెద్ద గ్లాసు 2 గ్లాసెస్ అయితే రైస్ అయితే తీసుకోండి. తర్వాత అదే చిన్న టీ గ్లాస్తో అయితే పెసర్లు అయితే తీసుకోండి. తీసుకొని మొత్తం అయితే ఒక బౌల్లో అయితే వేసేసుకొని తర్వాత కొన్ని మెంతులు వేసేసుకోండి. కావాలనుకుంటే ఇందులో కొంచెం శనగపప్పు కూడా వేసుకోవచ్చు, ఇంకా నేనైతే వేయలేదు. వేసేసుకొని ఇంకా ముందు రోజే నానబెట్టేసుకోండి సాయంత్రం టైంలో. సో ఇది వచ్చేసి సమ్మర్ కదా, ఇంకా సాయంత్రం టైంలో నానబెట్టుకున్నా సరేనండి. బియ్యం అనేది చాలా మంచిగా మెత్తగా అయితే నానతాయి అన్నమాట. ఆ తర్వాత ఇంకా నైట్ పూట అయితే కొన్ని ఒక బౌల్లో కొన్ని అటుకులు అయితే తీసుకోండి. తీసుకొని అవి నానబెట్టుకొని మనం దోశ పిండి మిక్సీ వేసేటప్పుడే అటుకులు కూడా వేసేసి మొత్తం బాగా అయితే మిక్సీ పట్టేసుకొని పిండి అనేది రెడీ చేసి పెట్టుకోండి. నేను నైటే మొత్తం పిండి అనేది రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అయితే నాకు ఇంకా ఒక బౌల్లోనే చాలా అవుతుందని చెప్పేసి నేను ఇంకా 2 బౌల్స్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. నైట్ రోజే పిండి మొత్తం 2 బౌల్స్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ డేకి మొత్తం పులుస్తుంది కదా పిండి, కాబట్టి ఇంకా చాలా అవుతుందని చెప్పేసి నేను 2 బౌల్స్లోకి అయితే తీసి పెట్టుకున్నానండి. సో ఈ విధంగా చేసుకుంటే దోశలు మాత్రం స్పాంజ్ లాగా చాలా మెత్తగా అయితే వస్తాయండి. అదేవిధంగా మీకు ఎవరికైనా దోశ పెనం పైన దోశలు సరిగ్గా రావట్లేదు అక్క అని చెప్పేసి కొంతమంది అనుకుంటుంటారు కదా, నా పెంకు బాగాలేదేమో అని చెప్పేసి చాలామంది అపోహ పడుతుంటారు. నాకు కూడా అలాగే అనిపించిందండి. అయ్యో నా పెంకు మొత్తము, నా ప్యాన్ మొత్తం కోటింగ్ అంతా పోతుందేమో అని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ లేదండి, మనం చేసుకునే దాన్ని బట్టి కూడా దోశలు అనేవి వస్తాయన్నమాట. అయితే నేను ఫస్ట్ ఏం చేసేదానంటే పెనం పైన వాటర్ వేసేసి తర్వాత దోశలు అనేవి వేసేదానండి. అయితే స్టార్టింగ్ దోశ అయితే ఎప్పుడైనా నాకు మొత్తం పెనంకి అయితే అతుక్కుపోతుంది, అసలు రాదు. ఇంకా దానికోసం అని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇంకా ఆయిల్ తీసేసుకొని కొంచెం ఆయిల్ అనేది పెనం పైన వేసేసి ఉల్లిగడ్డ ఉంటుంది కదండి, అదైతే హాఫ్కి అయితే కట్ చేసుకోండి. తొక్క అదే పొట్టు తీసేసి హాఫ్కి అయితే కట్ చేసి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకైతే చూపిస్తానమాట ఎలా చేయాలి అని చెప్పి. సో ఇంకా మా పిల్లలకి కొంచెం టైం అయితే అవుతుందని చెప్పేసి వాళ్ళకి ఫస్ట్ అయితే ఒక 2 దోశలు అయితే వేసి ఇచ్చేసానండి. చిన్న బాబుకి పెద్ద బాబుకి ఇద్దరికైతే వేసానమాట, వాళ్ళైతే తింటున్నారు. సో అంతలోపు మీకు చూపిద్దామని చెప్పేసి చూడండి, చాకుకైతే ఇంకా ఉల్లిపాయ ముక్క అయితే హాఫ్కి అయితే కట్ చేసి ఇలా పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి పెనం పైన అయితే ఆయిల్ అయితే వేయండి. వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ ఉంటుంది కదా కట్ చేసింది, అదైతే మొత్తం అయితే రుద్దేసేయండి. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేయండి పెనం పైన మొత్తం. అలా స్ప్రెడ్ చేస్తే మనకి దోశలు అనేవి పెనంకి ఏమాత్రం అతుక్కోకుండా స్పాంజీ స్పాంజీ లాగా చాలా మెత్తగా అయితే వస్తాయండి. సో ఇంకా అలా చేసిన తర్వాత కొంచెం మంట అనేది హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. పెట్టుకొని ఆ తర్వాత ఇంకా మొత్తం పిండి అనేది పెనం పైన వేసి దోశలాగా అయితే వేసుకోండి. చూడండి అసలు బబుల్స్ బబుల్స్ లాగా గ్యాప్ వచ్చి ఎంత బాగా వచ్చాయి కదండి దోశలు మాత్రం. సో నేను అయితే ఇప్పుడైతే ఇలాగే చేస్తున్నాను అనమాట. అలా చేస్తే మనకి ఆయిల్ స్మెల్, అదేవిధంగా ఉల్లిపాయ పెడతాం కదా ప్యాన్ పైన రుద్దినప్పుడు మాత్రం ఉల్లిపాయ స్మెల్ అసలు ఎంత బాగా వస్తుందో చూడండి, ఎంత మెత్తగా చాలా స్పాంజ్ స్పాంజ్ లాగా అయితే వస్తున్నాయి అన్నమాట దోశలు మాత్రం. అసలు మా పిల్లలు, మా చిన్నోడైతే ఏంటి మమ్మీ ఇంత మంచిగా వస్తున్నాయి దోశలు, మెత్తగా చాలా బాగున్నాయి మమ్మీ అని చెప్పేసి అంటున్నాడు. చూడండి అసలు క్రిస్పీగా లేకుండా చాలా స్పాంజిగా చాలా మెత్తగా అయితే వస్తున్నాయి కదా. సో ఇంకా మా పిల్లలు అయితే తింటున్నారు ఇద్దరు. ఇంకా వాళ్ళకైతే ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయండి. ఆల్రెడీ కంప్యూటర్ ఎగ్జామ్ అయితే అయిపోయింది, ఇంకా తెలుగు కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకా ఈరోజు వచ్చేసి హిందీ ఉందన్నమాట. సో ఇంకా వాళ్ళకైతే హిందీ ఎగ్జాము ప్రిపరేషన్ అయితే అయ్యారండి. ఇంకా చూద్దాం ఎలా రాస్తారో ఏంటో. అసలు వాళ్ళకి ఎగ్జామ్స్ ఏంటో కానీ మా టెన్షన్ అయితే నాకు వస్తుందన్నమాట, ఎందుకంటే ఎలా రాస్తారో ఏంటి అని చెప్పేసి. సో మీరు కూడా మీ పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయా? జరిగితే నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా దోశల రెసిపీస్ టిప్స్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఇంకా చూడండి మా పిల్లలైతే మొత్తం రెడీ అయిపోయి తినేసి ఇంకా వెళ్తున్నారనమాట. ఇంకా పెద్ద బాబుకి అయితే వ్యాన్ అయితే వచ్చిందండి, తన వ్యాన్లో వెళ్ళిపోతున్నాడు. ఇంకా మా చిన్న బాబు మాత్రం సైకిల్ మీద అయితే వెళ్తాడండి. సో ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా కొద్దిగా కాఫీ పెట్టేసుకొని తాగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా బట్టలు చూడండి ఎన్ని గణం ఉన్నాయో.
అయితే ముందు రోజు నైటే ఫుల్గా గాలి అయితే వచ్చిందండి. సుడిగాలి లాగా అయితే వచ్చిందనమాట. కరెంటు పోయింది, అందులోనూ ఫుల్ అయితే గాలి వచ్చిందండి. ఆ గాలికి బట్టలన్నీ ఎక్కడ కింద పడిపోతాయో ఏంటో అని చెప్పేసి ఇంకా నైటే నేనైతే మొత్తం గిన్నెలు అవన్నీ కడిగేసి పెట్టుకున్న తర్వాత బట్టలన్నీ తీసుకొచ్చి ఇంకా ఇట్లా కుర్చీ మీద అయితే వేసి పెట్టాను. ముందు రోజు నైట్ కాబట్టి ఇంకా అలాగే ఉంటాయండి. ఆల్మోస్ట్ నేను ఇంకా ఎప్పటికప్పుడు బట్టలు అవన్నీ అయితే ఫోల్డింగ్ చేసేసి పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఇంకా మనం ఎప్పటి పని అప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది కదా. అయితే ఏం జరిగిందంటే నేనైతే బట్టలు ఆరేసాను కదా, ఆరేస్తే ఏమవుతుందంటే మా సైడు పిచ్చుకలు అనేవి వస్తున్నాయండి. ఇది సమ్మర్ సీజన్ కదా, పిచ్చుకలు అయితే వచ్చేసి మా పిల్లల షార్ట్స్ కానీ మా వారి షార్ట్స్ ఉంటాయి కదండి. సో అందులో వచ్చేసి మొత్తం గడ్డి తీసుకొచ్చుకొని గూడులాగా అయితే పెట్టుకుంటున్నాయి అన్నమాట. అసలు చూడండి, మా చిన్నోడి షార్ట్ అయితే తీసి ఉల్టా తీశాను. అసలు మొత్తం ఫోల్డింగ్ చేద్దామని చేస్తుంటే మొత్తం చెత్తనే వచ్చిందండి. ఏంటి ఇలా ఉంది అని చెప్పేసి అనుకుంటే మొత్తం లోపల పిచ్చుకలు గూడులాగా పెట్టుకున్నాయి అనమాట. గడ్డి తీసుకొచ్చి ఇంకా ఇప్పుడిప్పుడే పెడుతున్నాయండి. జస్ట్ ఇలా మార్నింగ్ ఆరేసామా, ఈవినింగ్ టైం వరకు మొత్తం పెట్టేసుకుంటున్నాయి అనమాట. చాలా పెద్ద గుడిలాగా అయితే ఇంత ఇంత గడ్డి అయితే వస్తుందండి. ఇంకా నేను మిగతావి ప్యాంట్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ మొత్తం అయితే ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. అయితే ప్యాంట్లోకి అయితే అవి వెళ్ళట్లేవు, గ్యాప్ ఉండట్లేదు కదా. షార్ట్స్ మా వారి షార్ట్స్ కానీ మా పిల్లల షార్ట్స్ కానీ ఉంటాయి కదా, సో అందులో అయితే కొంచెం గ్యాప్ వస్తుంది. అయితే తీగ మీద ఆరేసినప్పుడు కొంచెం గ్యాప్ అనేది వస్తుంది కదా, ఆ గ్యాప్లో ఏం చేస్తున్నాయంటే ఇవి కొంచెం ప్లేస్ ఉంటుంది కదా వాటికి వెళ్ళడానికి, సో ఆ ప్లేస్లో అయితే వచ్చి గూడైతే పెట్టుకుంటున్నాయి అన్నమాట. నాకైతే డైలీ ఇలాగే జరుగుతుంది, 2-3 డేస్ అవుతుందండి ఇలాగే జరుగుతుందన్నమాట. మొన్న ఒకసారి అయితే ఇంకా మా వారి షార్ట్లు అయితే మొత్తం గూడైతే పెట్టేసుకున్నాయి. ఇంకా నయం అసలు ఇంకా పిల్లలు గుడ్లు అవేం పెట్టలేదన్నమాట. ఇంకా గూడు మొత్తం అయితే తీసేసాను. ఎందుకంటే ఇంకా అవి వచ్చాయి అనుకోండి మొత్తం గూడు పెట్టేసుకొని ఇంకా అక్కడే వస్తూనే ఉంటాయన్నమాట. మనకి ఇంకా బట్టలు ఆరేసుకోవడానికి కూడా ప్లేస్ ఇవ్వవు. అందుకని చెప్పేసి నేను ఎప్పటికప్పుడు బట్టలు మార్నింగ్ ఉతికేసిన తర్వాత ఈవినింగ్ టైం వరకు అయితే తీసేస్తున్నాను. ఎందుకంటే పిచ్చుకలు అది ఎక్కువ అయిపోయింది నాకు హెడేక్. అందుకే అండి నేను బయట మంచిగా నీట్గా ఊడుస్తానా, ఈ పిచ్చుకలు వచ్చేసి గడ్డి మొత్తం వేసేసి కింద మొత్తం అదే పెడుతున్నాయండి గడ్డి. చూడండి మా వారి షార్ట్ అయితే ఇప్పుడు ఫోల్డింగ్ చేస్తున్నాను కదా, సో వారి అతని షార్ట్లో కూడా మొత్తం అయితే అదే ఉందన్నమాట చెత్త. చూడండి నేను ఆల్రెడీ ఫోల్డింగ్ చేశాను చూడకుండా. ఆ టైంలో చూడండి ఎంత చెత్త వచ్చిందో. నేనైతే పక్కల వేసి రివర్స్ తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత ఘనం ఉందో, మొత్తం గూడైతే పెట్టేసుకున్నాయి దాంట్లో. అసలు మొత్తం ఫోల్డింగ్ చేస్తుంటేనే మొత్తం దుమ్ము దుమ్ము అవుతుందన్నమాట. ఏంటి ఇలా అవుతుందని చెప్పేసి చూస్తే మొత్తం ఇందులో కూడా పెట్టేసుకున్నాయండి. మా వారి షార్ట్లో మా పిల్లల షార్ట్స్లో అయితే మొత్తం పెట్టేశాయి.
మొత్తం అయితే దులిపేస్తున్నాను. ఇంకా చాలా బట్టలు అయితే ఉన్నాయండి. ఇవి మొత్తం వచ్చేసి చైర్ మీద పెట్టేశాను. ఇంకా ఆల్మోస్ట్ అందరి ఇళ్ళలో చైర్లు ఖాళీగా ఉంటే మనకు నచ్చదు కదా, సో ఇంకా చైర్ మీద అయితే బట్టలు అయితే ఖచ్చితంగా పెట్టాలి. ఇంకా నేను నైట్ అయితే తీసుకొచ్చి పెట్టేశానండి. ఇప్పుడైతే ఇంకా మొత్తం బట్టలన్నీ ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. చాలా బట్టలు అయితే ఉన్నాయండి. ఇంకా ఈ బట్టలు మొత్తం ఫోల్డింగ్ చేసిన తర్వాత ఆల్రెడీ ఇంకా మా పిల్లలు టిఫిన్ తినేసారు కదా, ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే వస్తారు వాళ్ళు. వాళ్ళు వచ్చే వరకు వంట అయితే చేయాలండి మళ్ళీ. ఇంకా దానికోసం అని చెప్పేసి ఫస్ట్ ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత ఇంకా వాళ్ళు వచ్చే మూమెంట్లో 11 కల్లా వంట అనేది స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇంకా నేనైతే షర్ట్స్ అయితే ఇలా అయితే ఫోల్డింగ్ అయితే చేస్తానండి. మీరు కూడా ఎలా చేస్తారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను వేస్తుంటే ఇంకొక సైడ్ అయితే మొత్తం చెత్త పడుతుందన్నమాట. అసలు ఏ పిచ్చుకలు ఎందుకు వస్తున్నాయో ఏమో, నాకు తెలిసి ఇది సమ్మర్ కదండి, ఇంకా చల్లగా ఉంటుంది, బట్టల్లో గూడు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అవి అలా చేస్తున్నాయి అనమాట. మీకైతే చూపిస్తాను చూడండి ఎంతగానం గూడు పెట్టుకున్నాయో చూడండి. మొత్తం అన్ని పుల్లలు గడ్డి అవంతా తీసుకొచ్చి, మెత్తగా ఉంటుంది కదండి ఆ గడ్డి అంతా తీసుకొచ్చి మొత్తం పెట్టుకుంటున్నాయి అనమాట. ఇంత చెత్త వచ్చిందండి మా వారి షార్ట్స్లో, మా పిల్లల షార్ట్స్లో ఇంత వచ్చిందనమాట. ఇంకా మొత్తం బట్టలన్నీ ఫోల్డింగ్ చేయడం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా వాటిని ఎవరి సెల్ఫ్లో వాళ్ళకైతే పెట్టేస్తానండి. సో ఇంకా మా పిల్లల సెల్ఫ్లో మా పిల్లలవి, మా వారి సెల్ఫ్లో మా వారివి అలా పెట్టేస్తాను. అయితే ఇంకా నేను ఒక దిక్కు పెడుతుంటే మా పిల్లలు కానీ మా వారు కానీ మొత్తం బట్టలు అయితే చిందర వందర అయితే చేసేస్తారు. ఒకటి ప్యాంట్ తీసుకుందామని చెప్పేసి తీసుకునే వరకు పైన ఉన్న మిగతాయి కూడా మొత్తం చిందర వందర అయితే అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా వాళ్ళు అలా చేస్తుంటారు, మళ్ళీ నేను వెళ్ళి వాటిని సదరడం ఇదే సరిపోతుంది. చూడండి, మా వారు కూడా అలాగే చేశారు. ఇంకా వారి ప్యాంట్లు కూడా మొత్తం నీట్గా అయితే సర్దేశాను. తర్వాత వచ్చేసి ఇంకా నా బట్టలు అవన్నీ మొత్తం అయితే సెల్ఫ్లలో పెట్టేశానండి. తర్వాత ఇంకా ఇక్కడ న్యూస్ పేపర్ అయితే ఉందన్నమాట. ఇంకా అది కూడా మా వారి బట్టల కింద అయితే మొత్తం పెట్టేస్తాను, అక్కడే పెట్టేస్తాను న్యూస్ పేపరు. ఎందుకంటే ఇంకా మనం ఇల్లు సదిరేటప్పుడు అవసరం ఉంటుందని చెప్పేసి. ఇంకా తర్వాత చూడండి, నెక్స్ట్ వచ్చేసి నేనైతే చెప్పాను కదా మీకు గోకరకాయ ఎగ్ కర్రీ అయితే చేసి చూపిస్తానని చెప్పేసి. సో దానికోసం అని చెప్పేసి ఇంకా మిగతా టైంలో గోకరకాయ మొత్తం అయితే గిల్లేసానండి. ఇంకా గోకరకాయ గిల్లడానికి టైం తీసుకుంటుంది కదా, అందుకే మొత్తం అయితే గిల్లేసాను. ఆ తర్వాత మిగిలిన కాస్త టైంలో అయితే ఇంకా జ్యూస్ అన్నా చేసుకుందాంలే ఈరోజు అని చెప్పేసి జ్యూస్ అయితే చేస్తున్నానండి. అయితే ఇంకా ఈరోజు జ్యూస్ వచ్చేసి నేనైతే బీట్రూట్ అదేవిధంగా కీరా అయితే తీసుకున్నానండి. బీట్రూట్ వచ్చేసి ఒక 2 అయితే తీసుకున్నాను అనమాట. ఆ తర్వాత కీరా వచ్చేసి ఒకటైతే తీసుకున్నానండి. తీసేసుకొని బీట్రూట్ను అదేవిధంగా కీరాను మొత్తం చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేయాలి. కట్ చేసి ఇంకా మిక్సీ జార్లో అయితే తీసుకోవాలండి. సో ఇంకా నేను ఇది వచ్చేసి జ్యూసర్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా జ్యూసర్లో అయితే నాకు బాగానే మొత్తం మిక్సీ అవుతుందండి, ఇంకా జ్యూస్ లాగా అయిపోతుందని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే జ్యూసర్లో అయితే మొత్తం ముక్కలన్నీ కట్ చేస్తున్నాను.
అయితే కీరా మీరు కట్ చేసేటప్పుడే ఒకసారి చూడండి, టేస్ట్ చూసుకోండి. ఎందుకంటే కొన్ని కీరాలు కొంచెం చేదుగా వస్తాయన్నమాట, అందుకోసం అని చెప్పేసి. సో ఇంకా నేను దానికోసమని 2 ముక్కలు సపరేట్ చేసేసుకొని ఇంకా టేస్ట్ అయితే చూస్తున్నానండి. టేస్ట్ మాత్రం మంచిగా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకే అవన్నీ తినేసి ఆ తర్వాత ఇంకా చూడండి జ్యూసర్లో మొత్తం ముక్కలు కట్ చేసి ఇంకా మిక్సీ అయితే పెడుతున్నాను. నాకు మాత్రం బ్లడ్ అనేది చాలా తక్కువగా ఉందండి, ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదా. అయితే ఈ మధ్యలో అసలు జ్యూసులు చేసుకోవడమే మర్చిపోయాను అనమాట. ఎందుకంటే ఇంకా నాకు స్టిచ్చింగ్ చేయడానికి బట్టలు అయితే చాలా ఉన్నాయండి. సో ఇంకా అవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇంకా జ్యూసులు చేసుకోవడానికి అసలు టైం అనేది సరిపోవట్లేదు అనమాట. సో ఇంకా దానికోసం అని చెప్పేసి చాలా తగ్గిపోయింది జ్యూసులు చేసుకోవడం. నాకు బ్లడ్ కూడా తక్కువ ఉందండి, అందుకోసం అని చెప్పేసి ఇవైతే చేసుకోవాల్సి వస్తుంది. సో ఇంకా చూడండి, జ్యూస్ చేసేటప్పుడు మిక్సీలో వచ్చేసి మనం బీట్రూట్ అదేవిధంగా కీరా తీసుకున్నాం కదా. సో ఇందులో మీకు కావాలనుకుంటే కొన్ని పుదీనా ఆకులు వేసుకోవచ్చు, లేదంటే ఇంకా కొత్తిమీర ఉంటాయి కదా అవి కూడా వేసేసుకొని చేసుకోవచ్చు. లేకుంటే ఇందులో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసి చేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం అది. సో ఇంకా నేను అందులో ఇంకా కొన్ని కొన్ని వాటర్ అనేది పైనుంచి యాడ్ చేసుకుంటూ మిక్సీ జార్లో పైన అయితే నాకు కొంచెం హోల్ అయితే ఉందన్నమాట. ఆ గ్యాప్లో నుంచి కొన్ని కొన్ని వాటర్ అనేది వేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. సో ఇంకా అది మిక్సీ అయ్యేలోపు ఇక్కడ మిగతా పనులు చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఇక్కడ మొత్తం అయితే నేను మార్నింగ్ మా పిల్లలకైతే టిఫిన్ అయితే చేశాను కదా. సో ఇంకా అది మొత్తం అయితే కట్ చెత్త అదంతా ఉందండి, అదంతా డస్ట్బిన్లో అయితే వేసేసి ఇంకా తర్వాత మొత్తం చాకు అవన్నీ అయితే కడిగేసి పక్కన అయితే పెట్టేశాను. మనం ఒక పని చేసుకుంటుంటూనే ఇంకొక పని చేసుకున్నాం అనుకోండి, మనకి టైం అనేది చాలా సేవ్ అవుతుందన్నమాట. నేనైతే అలాగే చేసుకుంటానండి. ఇంకా చూడండి మొత్తం మిక్సీ పట్టేశాను. పట్టేసిన తర్వాత నెక్స్ట్ చూడండి ఈ విధంగా జ్యూస్ వడగట్టుకునే జాలు ఉంటుంది కదా, సో అందులో అయితే మొత్తం ఈ జ్యూస్ అంతా వేసేసి ఒక స్పూన్ అయితే తీసుకోండి. స్పూన్ తీసేసుకొని నేనైతే ఏ విధంగా వీడియోలో చేస్తున్నానో అలా ప్రెస్ చేసుకుంటూ మొత్తం జ్యూస్ అయితే తీసేసుకోవాలన్నమాట. చూడండి నేనైతే మొత్తం గట్టిగా ప్రెస్ చేసుకొని జ్యూస్ అయితే తీస్తున్నాను. సో ఇది వచ్చేసి బీట్రూట్ జ్యూస్ కదండి, కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఎందుకంటే కొంచెం పక్కకి కింద పడినా సరే మొత్తం రెడ్గా కనిపిస్తుంది అనమాట, పింక్ కలర్లో అలా కనిపిస్తుంది. సో చూడ్డానికి అసలు బాగోదు, అందుకే చెప్తున్నాను. చూడండి ఇంకా ఫస్ట్ వచ్చేసి మొత్తం తీసేసుకున్న తర్వాత మిగిలిన పిప్పి అనేది ఉంటుంది కదా, అది మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ మిక్సీ జార్లో వేసేసుకోండి. వేసేసుకొని అందులో మళ్ళీ కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇంకా దాన్ని కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకోండి. అలా పట్టుకుంటే మనకి అందులో ఇంకా ఉంటుంది కదా, అది మొత్తం అయితే జ్యూస్ అనేది వస్తుందన్నమాట. సో దానికోసం అని చెప్తున్నాను. చూడండి ఇంకా ఫస్ట్ అయితే తీసుకున్న జ్యూసు, ఇంకా మిగతాదైతే జ్యూస్ అయితే పెట్టేశాను, అదైతే అవుతుందన్నమాట. అది అయిన తర్వాత ఇంకా అది కూడా తీసేసుకోవాలండి. అంతలోపు ఇంకా నాకు గోరుచిక్కుడు అయితే మొత్తం అయితే ఉడికిపోయింది.
సో ఇంకా అది ఉడికిన తర్వాత బంద్ చేశానండి. బంద్ చేసి ఆ తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఇంకా నాకు ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 11 అలా అవుతుందండి. సో ఇంకా ఆ టైంలో ఇంకా నేను జ్యూస్ అయితే తాగేసి ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వంట చేద్దాంలే అని చెప్పేసి ఇంకా వంట పని అయితే పెట్టుకున్నాను. ఇంకా వంట చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మధ్యాహ్నం టైంలో అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. సో ఇంకా మధ్యాహ్నం టైంలో ఒక బ్లౌజ్ అన్నా లేకపోతే ఏమన్నా ఉంటే 2 బ్లౌజులు అన్నా లేదంటే ఒక డ్రెస్ అన్నా అట్లా కుడతానండి. సో ఆ విధంగా టైం అనేది నేను పెట్టుకుంటానన్నమాట. నెక్స్ట్ చూడండి, ఈరోజు మీకు వచ్చేసి నేనైతే గోకరకాయ విత్ ఎగ్ కర్రీ అయితే చేస్తానని చెప్పాను కదా. సో దానికోసం అని చెప్పేసి ఇంకా ప్యాన్ తీసేసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోండి. సో ఇందులోకి వచ్చేసి ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు ఇందులో, కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువ తీసుకోండి. నేనైతే 4 స్పూన్స్ అయితే తీసుకున్నాను ఆయిల్. సో ఫస్ట్ వచ్చేసి పోపు దినుసులు అయితే వేసుకోవాలండి, జీలకర్ర, ఆవాలు. ఆ తర్వాత ఇందులో ఒక ఎండుమిర్చి అయితే వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ఉల్లిపాయ ముక్క అయితే కట్ చేసింది వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోండి ఆయిల్లో వేసేసి. సో నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇంకా నేనైతే ఒక పక్క రైస్ అయితే పెట్టుకున్నాను అనమాట. సో నాకైతే రైస్ అయితే అయ్యింది. నేను ఇంకా ఆల్మోస్ట్ రైస్ని అయితే వంపేసుకుంటాను కదండి. సో చాలా వీడియోస్లో అయితే మీకు చెప్పాను. సో ఇప్పుడు ఇంకా రైస్ అయితే అయ్యిందని చెప్పేసి ఇంకా దాన్ని అయితే వంపేసుకుంటున్నానండి. ఇంకా అంతలోపు నేను ఇంకొక పక్క అయితే గోకరకాయ అదైతే పెట్టుకున్నాను కదా. సో ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం ఫ్రై అయితే అవ్వాలన్నమాట. సో అది అయ్యే వరకు ఇంకా రైస్ అయితే అయిపోతుంది కదా అని చెప్పేసి చూడండి ఇంకా ఈ విధంగా వంపేసుకుంటాను. 2 ట్యాప్స్ అయితే ఇప్పేస్తానండి, ఎందుకంటే ఇంకా మనకి ఈ గంజి అనేది వేడిగా ఉంటుంది కదా, లోపల పైప్ అనేది ఏమాత్రం ప్రాబ్లం రాకుండా ఉంటుందని చెప్పేసి ఫస్ట్ ట్యాప్ అయితే ఓపెన్ చేసేసి ఆ తర్వాత రైస్ అనేది వంపేసి ఇంకా పెట్టేసుకుంటానండి. ఆ తర్వాత చూడండి ఇంకా నాకు రైస్ అయితే అయిపోయింది. ఇంకా ఇంతలోపే ఇంకా మా వారైతే వచ్చేసారనమాట. ఇంకా తనకి కూడా ఆకలి వేస్తుంది కదా అని చెప్పేసి ఇంకా తొందర తొందరగా ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసానండి. ఆ తర్వాత చూడండి ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని మొత్తం బాగా అయితే కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత చూడండి ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. సో నేను వేసిన తర్వాత ఇంకా ఎక్కడ సామాన్లు అక్కడ వెంబడే పెట్టేస్తానండి, ఎందుకంటే ఇంకా మనకి పని అనేది త్వరగా అయిపోతుంది అని చెప్పేసి నేను వేసిన వెంబడే ఎక్కడక్కడ పెట్టేస్తానన్నమాట. సో చూడండి ఇందులో వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి కొంచెం బాగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేసుకోండి. నేను ఇంకా కరివేపాకు కూడా వేసేసి మొత్తం బాగా అయితే కలుపుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత ఇందులో వచ్చేసి ఒక టమాటా అయితే తీసుకోండి. తీసేసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టమాటా కూడా యాడ్ చేసేసుకోండి. చేసేసుకొని అది మొత్తం బాగా అయితే కలిపేసుకోండి. కలిపేసిన తర్వాత కొద్దిసేపు దీనిపైన మూత అయితే పెట్టేసి స్టవ్ వచ్చేసి కొంచెం సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఎందుకంటే టమాటా అనేది కొంచెం మెత్తగా క్రిస్పీగా అవ్వాలన్నమాట. మొత్తం ఇలా అయిన తర్వాత ఇందులో వచ్చేసి ఇంకా నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేస్తానండి. ఎందుకంటే ఇంకా మనకి టమాటాలు ఉల్లిపాయలు మొత్తం బాగా ఫ్రై అవుతాయి అని చెప్పేసి. ఆ తర్వాత ఇంకా గోరుచిక్కుడును అయితే ఉడికించుకున్నాను కదా. సో చాలామంది గోరుచిక్కుడు అంటారు, లేదంటే గోకరకాయ అంటారు, అట్లా అంటారండి. ఇంకా కొంతమంది అయితే వేరే పేరుతో అయితే పిలుస్తారనమాట. సో ఇంకా ఆ విధంగా గోకరకాయని ఒక 2-3 రకాలుగా అయితే పిలుస్తారండి. సో ఇంకా మేమైతే గోరుచిక్కుడు అంటామన్నమాట. సో ఇంకా దాన్ని అయితే మొత్తం అయితే వాటర్ అయితే వంపేసుకొని ఆ తర్వాత ఇంకా ఇందులో అయితే వేసేసుకోవాలండి. అది వాటర్ అనేది అస్సలు ఉండకూడదు అనమాట. ఎందుకంటే ఇందులో వచ్చేసి మనం ఎగ్ అనేది యాడ్ చేస్తాం కదా, చేసినప్పుడు కొంచెం స్మెల్ అనేది నీచు వాసనలాగా వస్తుంది అని చెప్పేసి అందుకే వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. ఇంకా చూడండి, గోరుచిక్కుడు వేసిన తర్వాత కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉండండి. మంట అనేది సిమ్లోనే పెట్టేసుకోండి, ఎందుకంటే కింద అనేది మొత్తం మాడిపోతుందన్నమాట. సో మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలిస్తే ఖచ్చితంగా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా టేస్ట్ కూడా ఎలా ఉందో మీరు ఖచ్చితంగా చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో అయితే కొద్దిగా కారం అయితే వేసుకోండి, మీ టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోండి. కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. సో వాళ్ళ టేస్ట్కు తగ్గట్టుగా వాళ్ళైతే కారం అయితే వేసేసుకోండి. నేనైతే ఇందులో వచ్చేసి 3 స్పూన్స్ అయితే కారం అయితే యాడ్ చేశానండి. ఆ తర్వాత వచ్చేసి సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. సో ఆల్రెడీ ఫస్టే సాల్ట్ వేసాను కదా 1 స్పూను, కాబట్టి ఇప్పుడు సాల్ట్ అనేది కొంచెం తగ్గించి వేసుకోండి. వేసేసుకొని మొత్తం బాగా అయితే కలిపేసుకోండి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇంకా కొద్దిసేపు మూత అయితే పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలాగా ఉండండి. ఎందుకంటే కారం అదంతా వేసాం కదా, అదంతా ముక్కలకి బాగా పట్టుకొని మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఇందులో వచ్చేసి 5 ఎగ్స్ అయితే తీసుకున్నానండి. మీకు కావాలనుకుంటే మీరు ఎగ్స్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు గోరుచిక్కుడు ఎక్కువ ఉండాలి మాకు ఎగ్స్ తక్కువ ఉండాలి అనుకుంటేనేమో గోరుచిక్కుడు ఎక్కువ తీసుకొని ఎగ్స్ అనేది తక్కువ తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా తర్వాత నేనైతే ఇంకా ఒక్కొక్కటిగా ఎగ్ అయితే వేస్తున్నానండి. ఇది వచ్చేసి ఈ కర్రీ వచ్చేసి జొన్న రొట్టెలకు కానీ చపాతీలకు కానీ లేదంటే రైస్లకు కానీ చాలా బాగుంటుందండి. ఇంకా నేను ఈరోజు అయితే రైసే చేశాను అనమాట. ఇంకా చపాతీలు అవి ఏం చేయలేదండి. అందుకే ఇంకా రైస్లోకే మధ్యాహ్నం టైంలో ఇంకా మా పిల్లలు కూడా వస్తారు కదా, ఇంకా వాళ్ళకి కూడా టైం అవుతుందన్నమాట. ఇంకా వాళ్ళైతే ఎగ్జామ్ ఎలా రాసారో ఏంటో అని చెప్పేసి నేనైతే టెన్షన్ పడుతున్నాను. ఎందుకంటే వాళ్ళు చదువుకున్న కొంచెమైనా సరేనండి, రాసేసి వస్తే ఏమనిపించదనమాట. సో ఇంకా మా పెద్దోడు మాత్రం ఇంకా ఎలా రాసాడో ఏంటో అని చెప్పేసి వాడి మీదనే ఉంటుంది. మా చిన్నోడు మాత్రం కొంచెం యావరేజ్గా చదువుతాడండి. సో ఇంకా తన గురించి అంత టెన్షన్ అనేది ఉండదన్నమాట.
మా పెద్దబాబు గురించే ఎక్కువ టెన్షన్ పడతాను, ఎందుకంటే తను మంచిగా చదువుతాడు కాబట్టి తన గురించే టెన్షన్ ఉంటుందండి. నెక్స్ట్ చూడండి, ఎగ్స్ అనేవి వేసుకున్న తర్వాత అలాగే ఉంచేసి ఒక 5 మినిట్స్ అలాగే పెట్టేసేయాలన్నమాట. ఆ తర్వాత మళ్ళీ మూత తీసేసి మళ్ళీ ఒకసారి ఇంకొక సైడ్ అయితే టర్న్ అయితే చేసుకోవాలండి. చేసుకొని ఆ తర్వాత వచ్చేసి ఇందులో ఒక 10 మినిట్స్ అలా మొత్తం బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఆ తర్వాత చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇందులో వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అదేవిధంగా కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసేసుకొని మొత్తం బాగా అయితే కలుపుకోండి. అంతేనండి. అసలు ఒక 2 మినిట్స్ అయిపోయినాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. అంతే. అసలు గోకరకాయ విత్ ఎగ్ కర్రీ కాంబినేషన్ మాత్రం చాలా సూపర్ సూపర్గా ఉంటుందండి. ఖచ్చితంగా మీకు ఎవరికైనా తెలియకుంటే ఖచ్చితంగా ఈ రెసిపీ మాత్రం ట్రై చేయండి. ఎందుకంటే మీకు కొత్త కొత్త రెసిపీస్ చూపించాలి అని చెప్పేసి నా ఉద్దేశం అనమాట. అందుకే మీకైతే చూపించానండి. నెక్స్ట్ వచ్చేసి మిగతా టైంలో వంట చేసిన తర్వాత ఇంకా మా పిల్లలు వచ్చిన తర్వాత మేమందరం అయితే తినేసాము. ఆ తర్వాత ఇంకా మిగతా టైంలో అయితే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ బ్లౌజ్ ఎలా వచ్చిందో అది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే మిగతా మధ్యాహ్నం టైంలో అయితే ఈ బ్లౌజ్ మొత్తం అయితే స్టిచ్చింగ్ చేయడం అయితే అయిపోయిందనమాట. పైపింగ్ చేసి స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.